హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అయితే విలేజ్ థీమ్ అయితే జరుగుతుంది. సో దీని యొక్క సెకండ్ ప్రోమో రిలీజ్ అయిన వెంటనే నాకైతే ఈ తాటికాయల్ని చూసినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగానే విలేజెస్ అంటే ఈ యొక్క డ్యాన్సెస్, అలాగే లంగా ఓణి, ఈ యొక్క వాటన్నిటితో పాటు తిండి విషయంలోకి వస్తే ఈ తాటికాయలు అనేటివి నిజంగా చాలా ఫేమస్ అనే చెప్పాలి. ఈతకాయలు, తాటికాయలు, తాటి ముంజులు ఇట్లాంటివన్నీ అసలు చూడగానే విలేజ్ అని పక్కాగా అందరికీ గుర్తొస్తుంది. సో అది విశేషం ఏంటంటే ఇలా చేత్తో తీసుకొని తినడం అనేది మన చిన్నప్పుడు అందరూ టేస్ట్ చేసే ఉంటారు ఖచ్చితంగా వాళ్ళ వా- మీ మీ అమ్మమ్మల వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. సో మీలలో ఎంతమంది ఇలా తిన్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చక్కగా చిన్నప్పుడైతే చాలా ఎంజాయ్ చేస్తూ తినేసేదాన్నండి. సో అదంతా గుర్తొచ్చేసింది ఈ యొక్క వీడియో చూసినప్పుడు. అలాగే శ్రీముఖి అంటుంది, అందరూ తాటికాయలు తింటుంటే ఒకలాగుంది కానీ ఈ ఇమ్మాన్యుయల్ తింటేనే అసలుకి అసలు వేరేలాగా ఉంది అని చెప్పేసి తనైతే అంటూ ఉంటే మన రోహిణి కామ్గా ఉంటుందా? అక్కడ కూడా ఒక మంచి పంచ్ డైలాగ్ అయితే ఆమె వేసేస్తుంది. అచ్చం పండుకోతిలాగా ఉన్నాడని చెప్పేసి తననైతే అంటుంది. పాపం ఎన్ని అన్నా ఇమ్మాన్యుయల్ అయితే చాలా నవ్వుతూ హ్యాపీగా ఆ వాటిని స్వీకరిస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ గడ్డి అనేది వీళ్ళు పెడుతున్నారు కదా. సో పల్లెటూరులో కంపల్సరీ ఫీల్డ్స్లో పనిచేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క వాటిని నాటుతూ ఉంటారు కదా. సో ఆ యొక్క పోటీ అయితే ఇమ్మాన్యుయల్కి రోహిణికి మధ్య జరిగినట్టుంది. ఎవరు గెలుస్తారో చూడాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ప్రియాంక అండ్ పృథ్వీ వచ్చేసి అక్కడ రింగ్స్ని ప్రియాంక ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటుంది. సో బాల్తో దాన్ని కొట్టడం, ఆ చిన్నప్పుడు ఈ గేమ్ కూడా ఆడేవాళ్ళం మేము కూడా. బట్ ఇప్పుడు దాని పేరేంటో తెలియదు కానీ ఆ బాల్తో అయితే ఆ రింగ్స్ని కొట్టినప్పుడు అవి పడిపోవాలి. మేబీ ఆ గేమ్ అని నేనైతే అనుకుంటున్నాను. అక్కడ రన్ చేసేటప్పుడు పృథ్వీకి అయితే కాలు ఆ పైన స్టేర్స్ అంటే మెట్లలాగా పెట్టుంటే ఆ కాలు దాంట్లోకి పడిపోయినట్టుంది. పాపం అక్కడ కొద్దిగా దెబ్బ తగిలిందని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా ఈసారి కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ చాలా అంటే ఫ్రాక్చర్స్ కానివ్వండి, అసలుకి కొన్ని ఆ పని చేయకుండా గర్ల్స్కి లాస్ట్ టైము సైకిల్ లాంటిది తిరిగేటప్పుడు అది స్టక్ అయిపోవడము చాలా ఇన్కన్వీనియన్స్గా కొంచెం కొద్దిగా క్లమ్జీ క్లమ్జీగా నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ముగ్గుల పోటీ కంపల్సరీ కదా పల్లెటూరుల్లో. ఈ రెండు ముగ్గుల్ని వేసినప్పుడు మన అనసూయ గారైతే నా తను చాలా నవ్వుతూ ఇది కలద్దాలు పెట్టుకున్నప్పుడు ఒకలాగా, కలద్దాలు తీసేసిన తర్వాత ఒకలాగా ఉన్నట్టుందని చెప్పేసి చెప్తూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఫిషెస్ని చూపించి ఆ ఈ ఫిషెస్ పేర్లు చెప్పని బేబ్జానీని అడిగితే బేబ్జానీ దేబ్జానీ వచ్చేసి ఇది పిత్త పరిగె ఒకటి, ఇంకా ఏదో డిఫరెంట్ నేమ్స్ అయితే చెప్తుంది. ఇంద్రావతి, నీలావతి అని ఏదేదో పేర్లు చెప్తుంటే అందరూ నవ్వుకుంటారు. ఏం ఫిషెస్ అబ్బా అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలాగే ట్విస్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడికి విష్ణుప్రియ వాళ్ళ అమ్మమ్మ గారు అయితే వచ్చేసారు. సో అమ్మమ్మని చూడగానే విష్ణుప్రియ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ మదర్ లేరు కాబట్టి వాళ్ళ అమ్మమ్మని చూడగానే చాలా ఎమోషనల్ అయిపోతుంది. సో ఆ ఆమెతో కొన్ని మాటలు చెప్తూ మా అమ్మమ్మకి మా తాతయ్యకి టీవీ షోస్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీముఖి వాళ్ళ అమ్మమ్మ గారిని ఇలా అయితే అడుగు, అమ్మమ్మ గారు ఈ అబ్బాయి మీకు తెలుసా అని చెప్పేసి శ్రీముఖి అయితే పృథ్వీని చూపించి అడుగుతుంది. ఆ అబ్బాయి నాకెందుకు తెలియదు అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఆ పృథ్వీని చూసినప్పుడు పృథ్వీ అయితే నమస్కారం పెట్టి నవ్వుతూ ఉంటాడు, ఏం జరుగుతుందా అని. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఆ అబ్బాయిని మా మనవరాలను అడిగాను, ఆ అబ్బాయి అంటే నీకు ఇష్టమైతే పెళ్లి చేసేదానికి నేను రెడీ అని చెప్పాను అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ గారు కూడా కన్ఫర్మ్ చేసేస్తుంది. సో దాంతో అసలుకి శ్రీముఖి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అలాగే విష్ణుప్రియ కూడా అమ్మో మనం మనం అనుకుంటే ఎలాగా, తను ఇష్టం కూడా తెలియాలి కదా అని చెప్పేసి వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. నాకేమనిపించిందంటే అనవసరంగా పాపం పృథ్వీని బాగా ఇబ్బంది పెడుతున్నారేమో, ఎందుకంటే తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళకి వీళ్ళే అన్నీ అనేసుకుంటున్నారు. ప్రతి ఎపిసోడ్లో ఖచ్చితంగా వీళ్ళ టాపిక్ ఏదో ఒకటి తీసుకుని వచ్చి వీళ్ళిద్దరినీ కలపాలని శ్రీముఖి అయితే ట్రై చేస్తున్నట్టు నాకైతే అనిపించింది. మీలో ఎంతమందికి ఇలా అనిపించిందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే తేజుని చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అందరి పేరెంట్స్ వచ్చి వస్తూ ఉంటే తను ఫేస్ డల్గా పెట్టుకొని చూస్తుంటే పాపం అనిపించింది. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.